హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే నిన్న ఏకాదశి ఉపవాసాన్ని చేశానండి. సో ఈరోజు మార్నింగ్ ద్వాదశి తిథి వెళ్ళిపోయే లోపే ఏకాదశి ఉపవాసాన్ని అయితే చెల్లించాలి కదండి. కానీ మనం డైరెక్ట్గా అలా భోజనం చేయకూడదండి. ఎవరైనా ఒక అతిథికి పెట్టిన తర్వాతే మనం స్వీకరించాలండి. అది కూడా టైం వచ్చి అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ లోపే మనం స్వీకరించాలి. సో అతిథి కోసం నేనేమేం చేశానంటే, నాకు పెద్దగా వంటలు రావు. సో నాకు వచ్చిన వాటిల్లో ఇలా చేశాను. పొంగల్ చేశాను, పులిహోర చేశాను, ఇంకా వడపప్పు, పానకము, అలాగే ఈ ముద్దపప్పు వచ్చి ఈ వడలోకి చేశానండి. ఇంకా లాస్ట్ వచ్చి పానకం. ఇంతేనండి. ఇలా సింపుల్గా మహావిష్ణువుకైతే సమర్పించేశానండి. తర్వాత ఇంటికి వచ్చిన అతిథికైతే ఇవి పెట్టేశానండి. తర్వాత పానకంతో నేను ఉపవాసాన్ని అయితే చెల్లించానండి. నిన్న ఏకాదశికి పెట్టిన పిండి దీపాలు అయితే నేను గోమాతకు పెడతానండి. అవి కేవలం పాలు, బెల్లం, ఆవు నెయ్యితో చేశానండి. మీరు అబ్జర్వ్ చేస్తే నేను పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టనండి పిండి దీపాలకి. ఎందుకంటే ఏదో ఒక జీవికే కదా పెట్టాలి, అవి కూడా తింటాయి కదా. సో అందుకని పసుపు కుంకుమ అలాంటివి ఏవి కూడా పెట్టనండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు కూడా తిరుమల నుంచి వచ్చినప్పుడు పిండి దీపాలు పెట్టేవాళ్ళు కదండి. వాళ్ళు ఏవి కూడా పెట్టేవాళ్ళు కాదు ఇలా బొట్లు. ఇంకా ఇంటిల్లి పాది వాటిని ప్రసాదంగా స్వీకరించేవాళ్ళు కదండి. Thank.